శ్రీ మాత్రే నమః. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి ఆదివారం మాఘ పౌర్ణమి రోజు చేసే స్నాన విశిష్టత. ఈ స్నానం చేసేటప్పుడు సంకల్పము చెప్పుకొని స్నానం చెయ్యమని మన శాస్త్రం చెబుతుంది. ఆ స్నానం చేసుకునేటప్పుడు చే సంకల్పము చేసుకునే మంత్రాన్ని వీడియోలో ఇస్తున్నాను. ఆ మంత్రాన్ని మూడు సార్లు చదువుకుని చక్కగా స్నానం చేయండి. సముద్రంలో కానీ, నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, ఇంటి దగ్గర కానీ, బావుల్లో కానీ, మీరు ఈ బావుల దగ్గర కానీ మీకు ఎక్కడ వీలైతే అక్కడ స్నానం చేయండి. ఎంతో మహిమగల ఈ స్నానం యొక్క విశిష్టత. హిందూ ధర్మంలో మాఘమాసం అతి పవిత్రమైన మాఘమాసం. ఈ మాఘమాసం ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది మాఘ పౌర్ణమి. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి పుష్కర యోగం కలిగిన పుష్యమి నక్షత్రంతో కూడి ఆదివారం వచ్చిన మాఘ పౌర్ణమి అక్షయ ఫలితాలను ఇస్తుందట. ఈ మాఘ పౌర్ణమిలో చేసే స్నానం, దానం, పూజ, తపస్సు, యజ్ఞం, వ్రతాలు చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయట. ఈ మాఘ పౌర్ణమి అక్షయ ఫలితాలను ఇచ్చే ఆదివారం వచ్చే మాఘ పౌర్ణమి, దీనిని మహామాఘి అని కూడా అంటారు. ఈ మాసంలో చేసే స్నానం మహాపాపాలు పోగొట్టుకోవచ్చు. సముద్ర స్నానం, నదీ స్నానం, బావుల దగ్గర స్నానం, ఇంటి దగ్గర ప్రాతకాలంలోనే చేసే స్నానానికి విశేషమైన ఫలితాలు వస్తాయి. అన్నిటికన్నా ప్రయాగ స్నానం. ఈ ప్రయాగలో స్నానం చేస్తే మహాపాపాలు తొలగి జన్మ జన్మలలో చేసిన పాపాలు తొలగుతాయట. అంటే ఈరోజు చేసే స్నానానికి అంత విశిష్టత ఉన్నది. కానీ ఈ ప్రయోగలో అందరూ చేయలేరు కదా ప్రయాగలో. కాబట్టి మీకు వీలైనంత వరకు సముద్రం దగ్గర స్నానం చేయండి. సముద్రం వీలు కాని వాళ్ళు నదుల దగ్గర స్నానం చేయండి. లేని పక్షంలో బావుల దగ్గర, చెరువుల దగ్గర, ఇంటి దగ్గర కూడా స్నానం చేయొచ్చు. ఏ స్నానమైనా సరే వేకువన చేసే స్నానమే విశేష ఫలితాలని ఇస్తుంది. కానీ సముద్రం దగ్గర స్నానం చేస్తే సంకల్పము చేసుకొని మీరు స్నానం చేస్తేనే ఫలితం ఉంటుంది. కాబట్టి ఆ సంకల్పము చెప్పుకునే మంత్రాన్ని నేను వీడియోలో ఇస్తాను, తప్పగా రాసి పెట్టుకోండి. మూడు సార్లు చదువుకోనైనా నదుల దగ్గర కానీ సముద్రం దగ్గర కానీ స్నానం చేయండి. తీర్థస్థానాలు చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. విశేషమైన భగవంతుని అనుగ్రహంతో పాటు శరీరానికి కావలసిన శక్తిని, శరీరం కాంతివంతంగా ఆరోగ్యంగా ఉండేందుకు, మన మనస్సులో ఉండే కోరికలు తీర్చేందుకు, మన శరీరం తేజోవంతముగా ఉండేందుకు ఈ నదులలో చేసిన స్నానం మన శరీరానికి, మన మనస్సుకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఎంతో విశిష్టత, ఎన్నో రహస్యాలు నదీ స్థానాల్లో దాగి ఉంటాయి. అందుకని పూర్వకాలము నుండి స్నానాలు పౌర్ణమి రోజు, అమావాస్యల రోజు, పుణ్యదినాలలో నదీ స్నానాలు చేయమని మన పెద్దవాళ్ళు, మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు దీనికి జపించాల్సిన మంత్రం: సూర్యోదయానికి ముందు మీరు స్నానం చేసేటప్పుడు మూడు సార్లు ఈ మంత్రాన్ని సంకల్పించుకొని మూడు సార్లు చదువుకొని తర్వాత స్నానం చేయండి. ఆ స్నాన ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఏమీ చెయ్యలేని వారు గోవింద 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 అనుకుంటూ చేయండి. అది చేతగానప్పుడు గంగమ్మని గంగా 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 అని మూడు ముమ్మార్లు స్మరించుకొని గంగలో మూడు మునకలు వేసిన తర్వాత మీ ఇష్టం పరిశుభ్రంగా స్నానం చేయండి. మూడు మార్లు గంగాదేవిని కానీ గోవిందుణ్ణి కానీ తలుచుకొని స్నానం చేయండి. ఈ మంత్రాన్ని చదివి చక్కగా స్నానం చేసి సంకల్పం చెప్పుకునేటప్పుడు స్నానం చేసి ఆ మంత్రం యొక్క అర్థాన్ని కూడా ఇస్తున్నాను. మాఘమాసే మహాపుణ్యం సర్వపాప ప్రణాశినే మాఘ స్నానం కరిష్యామి దేవదేవ జనార్దన. ఇది మంత్రం. ఓ జనార్దన, పాపాలను నశింపచేసే ఈ పవిత్రమైన మాఘమాసములో నేను మాఘమాసం చేస్తున్నాను అని మనసారా స్మరించుకోండి ఆ భగవంతుణ్ణి. ఈ మాఘ స్నానాన్ని నేను స్లిప్లో ఇక్కడ పెడుతున్నాను వీడియోలో. చక్కగా మీరు స్నానం చేసేటప్పుడు ఆ మంత్రాన్ని చదువుకోండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియో షేర్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా, చాలామందికి తెలుసు, తెలియని వారు తెలుసుకుంటారు ఈ మంత్రం యొక్క విశిష్టతను. ఏది చేసినా నమ్మకముతో భక్తిపూర్వకంగా మనం చేసే ప్రతి పని శ్రద్ధా భక్తులతో చేసిన రోజు ఆ పనిలో విజయం అనేది తప్పక లభిస్తుంది, మనోసంకల్పాలు తీరుతాయి.